మంచిర్యాల జిల్లా మందమర్రి మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్కు హాల్టింగ్ కల్పించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ మందమర్రి కాంగ్రెస్ పార్టీ బి వన్ కార్యాలయం ఆవరణలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. కరోనా సమయంలో మందమర్రి, ఓదల్ రైల్వే స్టేషన్లలో రద్దయిన రైళ్లను హాల్టింగ్ కల్పించి మంచిర్యాల, కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లలో వందే భారత్ ఎక్స్ప్రెస్ను హాల్టింగ్ కల్పించినందుకు ఎంపీ వంశీకృష్ణకు కృతజ్ఞతలు తెలిపిన కాంగ్రెస్ శ్రేణులు.
అచ్చా కరో ये फोटो బరాబర్ రావాలి.
మూడోసారి గొడవ చేసుడు కానీ
కొన్ని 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 గ్లాసులు వేయకు, గ్లాసులు వేయకు. గడ్డం వంశీకృష్ణ గారు మా పెద్దపల్లి ఎంపీ గారికి కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున youth Congress, Sevadal, minority cell, S C cell ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు వంశీకృష్ణ గారి మరి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వంశీకృష్ణ గారిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభినందిస్తూ ఉన్నారు. తక్కువ టైంలో రాజకీయాలకు వచ్చినప్పటికి కూడా మొట్టమొదటిసారిగా ఎంపీగా గెలిచి ఎలనేని సేవలు చేస్తూ మరి కాన్స్టిట్యున్సీకి మొట్టమొదటిగానే రోడ్లు బాగలేవు, డ్రైన్లు బాగలేవు అని చెప్పేసి మరి పార్లమెంట్లో అక్కడ సంబంధిత నాయకులతో మాట్లాడి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎరువుల కర్మాగారానికి సంబంధించినటువంటి రామగుండంలో దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తూ ఎరువులు అన్ని రకాల ఉండి ప్రజలకు సహకారం అందించేటువంటి విధంగా దాన్ని కావాలని చెప్పేసి దాంతో దాని విషయంలో కూడా పోరాటం చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు వందే భారత్ ట్రైన్ నేను ఆపిస్తా అని చెప్పేసి మాట వరుసకు మాతోటి కార్యకర్తలతో చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేసి చూపించినటువంటి మహా యువ నాయకులు వంశీకృష్ణ గారు. వందే భారత్ ట్రైను మంచిర్యాల చాలా మంది మంచిర్యాలలో ఆపించడానికి ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మంచిర్యాల ఒక్కటే కాదు, మంచిర్యాలతో పాటు కాకినాడ కూడా వంశీకృష్ణ గారే మాట్లాడడం జరిగింది. ఆ రెండు ఏరియాలలో కూడా నాకు ఏర్పాటు చేసి ఆపడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎంతో సౌకర్యార్థం మరి ప్రొద్దున్నే మనం హైదరాబాద్ కావాలని అనుకున్న టైంలో వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు అక్కడి నుంచి వెళ్తే ఏడు గంటలకు మంచిర్యాలలో ఉండి టూ అవర్స్లో మనం మళ్ళీ మన ఇంట్లో ఉండి మన యొక్క లోకల్ కార్యక్రమాలు చేసుకునేటువంటి ఏర్పాటు ఉండేటువంటి విధంగా ఆ ట్రైన్ ప్రజలకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, పిల్లల దగ్గర ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి పిల్లల దగ్గరికి పేరెంట్స్ వెళ్ళడానికి కూడా ఈ ట్రైన్ చాలా రకాల ఉపయోగపడుతూ ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా వంశీకృష్ణకు చేతులెత్తి నమస్కారం చేయాలి అందరం. దాంతోపాటు మరి మిత్రులు చాలామంది చెప్పడం జరిగింది, మందమర్రి రైల్వే స్టేషన్లో సింగరేణి, తర్వాత ఇంకోటి ఏంటి రామగిరి ట్రైన్ కూడా ఇంతకుముందు ఆగేది, అది కూడా పార్లమెంట్లో మరి వంశీకృష్ణ గారు చెప్పడం జరిగింది. చాలా మందికి ఒక రాష్ట్రానికే కాదు దేశ ప్రజలందరికీ కూడా తెలుసు, పార్లమెంట్లో ఈ ట్రైన్లు ఆపడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిండ్రు. అదేవిధంగా రామగుండం ప్రాంతంలో గోదావరిఖనిలో ఎయిర్పోర్టు ఏర్పాటు ప్రజలకు అవకాశం అర్జెంటుగా వెళ్ళడానికి ఈ వందే భారత్ ఎంత ఉపయోగపడుతుందో దానికంటే అర్జెంటుగా పోవడానికి కానీ రకరకాల ప్రయాణాల దగ్గర ఊర్లకు వెళ్ళడానికి కూడా సిటీలకు పోవడానికి మరి ఫ్లైట్ అవసరం ఉంటుందని చెప్పేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని దాన్ని కూడా ఫ్లైట్ ఏర్పాటు ఏర్పాటు చేయాలని చెప్పి దానికోసం మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా రకాలుగా మా మినిస్టర్, మా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మినిస్టర్ గారు, మరి కార్మిక మంత్రి గారు వారు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో వారితో సమానంగా మరి ఇద్దరు కూడా కలిసి ఈ రాష్ట్రానికి ఎనలేని సేవలు చేసేటువంటి పరిస్థితి కనబడ్డది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి పది దాదాపు పది సంవత్సరాల నుండి కూడా ఒక్క పని కూడా చేసిన సందర్భాలు లేవు. ఇప్పుడు వంశీకృష్ణ చేసినటువంటి పనులల్లో వాళ్ళకి ఆలోచన రాలేదు, వాళ్ళు ఈ ఆలోచన పెట్టలేదు, వాళ్ళతో సాధ్యం కాలేదు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు చేసినటువంటి సేవలు ఎనలేని సేవలు. ఆ భగవంతుడు వాళ్లకు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ ఇక ముందు ఇంకా రాను రాను ఇంకా కూడా సేవలు చేసేటువంటి వాళ్లకు భగవంతుడు వాళ్ళకు అవకాశం కల్పించాలి.
రోజు శ్రీ గడ్డం వంశీకృష్ణ అన్న గారు మన మంచిర్యాల పట్టణంలో ఏదైతే వందే భారత్ ట్రైన్ని ప్రజల కోరిక మేరకు ఎన్నో ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి వంశీకృష్ణ అన్న గారు గత కొన్ని నెలల నుంచి అసెంబ్లీలో మన పార్లమెంటులో ఎంతో ఉద్యమం చేసి ఈరోజు మన మంచిర్యాల పట్టణానికి వందే భారత్ రైల్ని ఆపడానికి ఎంతో కృషి చేయడం జరగడం వల్ల కృషి చేయడం వల్ల ఈరోజు మందమర్రి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాయకులు యూత్ కాంగ్రెస్ నాయకులు, సేవాదళ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకుల ఆధ్వర్యంలో మరి వంశీకృష్ణ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి గత కొన్ని నెలల నుంచి అంటే వంశీ ఎంపీ వంశన్న వచ్చిన సంవత్సరన్నర కాలంలో చేసిన అభివృద్ధి ఎంతో చాలా అభినందనీయమని ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు అనుకుంటున్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో రిటైర్మెంట్ కార్మికుల గురించి చేస్తున్న కృషి కావచ్చు, అలాగే ఈ మధ్య కాలంలో మనకు ప్యాసింజర్ రెండు వేల కరోనా కాలంలో ఆపినటువంటి అజ్ని ప్యాసింజర్ని కూడా మన వంశీకృష్ణ గారే మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఓదల్ పట్టణంలో కూడా చాలా నుండి చాలా సంవత్సరాల నుండి కూడా ఓదల్ పట్టణంలో కూడా చాలా మంది ప్రజలు ఉద్యమం చేసిండ్రు, మాకు ఆ ఓదెలలో రైలు కూడా ఆపాలని. అటువంటి తరుణంలో కూడా వంశన్న గారు మరి ఎంతో కృషి చేసి అక్కడ కూడా రైలు ఆపడం జరిగింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఈరోజు యువ నాయకులైనటువంటి వంశన్న గారు రానున్న కాలంలో యువ నాయకులకు ఎంతో ఆదర్శంగా నిలబడుతున్నారు. కాబట్టి ప్రజలారా, ఇప్పుడైనా కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఏదైనా అభివృద్ధి జరుగుతుంది అని అంటే అది కేవలం కాకా వెంకటస్వామి గారి వంశమే అని నేను సవినయంగా తెలియజేస్తున్నా.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి కృషి ఫలితంగా మంచిర్యాల జిల్లా Mancherial railway station Vande Bharat express halting జరగడం జరిగింది. వారికి నిజంగా మందమర్రి కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి ఈ ప్రాంత ప్రజలు అభ్యున్నతి కోసం, ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనుగుణంగా మరి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గత సంవత్సరం నుంచి రైల్వే శాఖ మంత్రి వారికి మరియు రైల్వే జీఎంలకు మరి వాళ్ళందరికీ మంద మంచిర్యాల మంచిర్యాలలో వందే మాతృ ట్రైన్ ఆగాలని చెప్పి వారికి విన్ని విన్నపించుకోవడం జరిగింది. మరి వారు నిన్ననే జీవో పాస్ చేయడం జరిగింది. వారు జీవో పాస్ చేయడంతో మేము మందమర్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి గడ్డం వంశన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి నిత్యం వాళ్ళ ప్రజల కోసం మమేకమై వారి కుటుంబం ఎప్పుడు నిత్యం ప్రజల ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతుంది. గడ్డం ఫ్యామిలీ మరి చరిత్ర రాయాలన్నా చరిత్ర తిరిగి రాయాలన్నా మరి గడ్డం ఫ్యామిలీకే దక్కుతుంది. మరి గతంలో పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ ఒక్కరు చేరినటువంటి పార్లమెంట్ సభ్యులు మరి గడ్డం వంశన్న గారితోనే సాధ్యమవుతుంది. ఇది ఒక్కటి పెద్ద పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, మరి నిత్యం ప్రజలందరూ దీన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై కాంగ్రెస్, జై వంశన్న.